కమ్మ సంఘం వారు ఆతిథ్యం ఇవ్వడం చాలా సంతోషించవలసిన విషయం. మన కమ్మ సంఘం ఇంకా ముందు ముందు అభివృద్ధి చెందాల. కమ్మవారికి అందరికీ కూడా ఆసరిగా ఆసరిగా నిలబడాలి. ఎందుకంటే కమ్మవారు కొన్ని పరిస్థితుల్లో అనేక పరి అనేక ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు కొన్ని విషయాల్లో. కాబట్టి కమ్మ సంఘాలు నా పర్సనల్ అనుభవం నేను చెప్తున్నాను. ఆ రోజుల్లో కమ్మ సంఘం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సంఘం నేను స్థాపించినప్పుడు దాంట్లో నేను కూడా ఒకటి. నన్ను స్పెషల్ ఆఫీసర్ చేస్తే నాలుగు వందల యాభై ఉద్యోగాలకి నాలుగు వందల మంది నేను కమ్మకి ఇచ్చా. నాలుగు వందల మంది కమ్మకి ఇస్తే అసెంబ్లీలో కోటా సత్యనారాయణ గారని ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన నా మీద క్వశ్చన్ వేసి నన్ను అసెంబ్లీ లాగి గోల్మాల్ చేశాడు. అది తప్పడే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. కానీ వాళ్ళ కమ్మ సంఘం ఉంది కాబట్టి కమ్మ సంఘం వారు కమ్మవారికి చాలా చేయూతనిచ్చి ముఖ్యంగా మన గాంధీ గారు చాలా బాసటగా నిలబడాలని చెప్పేసి నేను కోరుతూ నేను ఇంతటితో మనం చేస్తా ఉన్నా. Thank you very much.
Thank you sir, thank you so much అండి. అంటే సెపరేట్.
నమస్కారం. చాలా సంతోషం, శుభ పరిణామం. కార్తీక మాస ఇరవై తొమ్మిదవ మహోత్సవ ఉత్సవానికి వచ్చినటువంటి కమ్మ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా నమస్కారం. పేరు పేరున ఉన్నటువంటి సోదరి సోదరులు చక్కగా స్వాగత భరతనాట్యం చేసుకుంటూ మా సోదరి ఇప్పుడు దాకా కూడా బాగా విశ్లేషణ చేశారు, వారికి అభినందనలు. అలాగే అధ్యక్షులు చంద్రబాబు గారు, కమిటీ సభ్యులందరికీ కూడా కాయ కష్టంతో ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగి లైన్ రంగంలో అంటే సేవలే, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు, విద్యా రంగం కావచ్చు, రైతులను కూడా కలుపుకొని అన్ని రంగాల్లో మన చేతనైనంత వరకు కూడా సేవ చేస్తామని చెప్పి కార్యకర్తలుగా అన్ని ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి ఘట్టమనేని బాబురావు గారికి మరి మీ అందరికీ కూడా తెలుసు, ఇంటర్నేషనల్ స్థాయిలో తెలుగు రాష్ట్రాలన్నింటిలో మిగిలిన అన్ని రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కూడా తిరుగుతూ ఉన్నారు. చాలా సంతోషం, వారికి అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే మన్య సతీష్ గారు ప్రస్తుతం చైర్మన్గా ఒక IT engineering చేసి ఒక IT మిత్రుడిగా IT టెక్నాలజీని బాగా విస్తరిస్తూ సోషల్ మీడియాలో మరి ఒక ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్కి బాగా పనిచేస్తున్నటువంటి మిత్రుడు మన శ్రేయభిలాషి. ఫస్ట్ కార్మికుడిగా, ఇప్పుడు రాజకీయ నాయకుడిగా, ఇవాళ ఏఐసిసి వైస్ ప్రెసిడెంట్గా, మా బావగా కూడా ఈ ప్రాంతంలో వస్తాం. అలాగే మన స్థానిక కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్ గారు, అలాగే హైదర్నగర్ కార్పొరేటర్ నాగ శ్రీనివాసరావు గారు, అలాగే లింగమనేని ప్రవీణ రాణి గారు ఇప్పుడే వారు మాట్లాడారు. సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఎడ్యుకేషన్ రంగంలో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ని స్థాపించి మన అందరితో పాటు మన పిల్లల విజయాలకు కూడా నా వంతు నేను సహకారం చేస్తాననే ఉద్దేశంతో మన సోదరిగా ఎదిగి ఇవాళ ఒక మార్గదర్శకురాలుగా వచ్చినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే సత్య గ్రామమే అంగనూరు గ్రామం, అంత పక్క పక్కనే ఒక అల్లుడు ఉన్నాడు, రేపు ఇద్దరు గ్రామం వాళ్ళు ఉన్నాం, ఇద్దరం కూడా ఇండస్ట్రియలిస్ట్గా సహాయ సహకారాలు అందించడం తెలుసు రావాల్సిందే. ఇవాళ ఆ ఇంట్లో శుభ కార్యక్రమంలో రాలేకపోయారు. బ్రహ్మాండంగా విజేత సూపర్ మార్కెట్ పెట్టి హండ్రెడ్ బ్రాంచెస్ వరకు నాకు తెలుసు. ఇప్పుడు వన్ థర్టీ వరకు వన్ థర్టీ వరకు కూడా వచ్చినట్టున్నాయి. సుమారు వేల మందికి ఎంప్లాయ్మెంట్, నాణ్యమైనటువంటి సరుకులు కూడా విస్తరిస్తూ ప్రజల మన్ననలు పొందినటువంటి మిత్రుడు జగన్మోహన్ రావు గారు. అలాగే మాదినేని సీతారామయ్య గారు ప్రముఖ వ్యాపారవేత్త, కన్స్ట్రక్షన్ రంగంలో బ్రహ్మాండంగా రాణించి బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్. అలాగే మమ్మల్ని రాజశేఖర్ గారు మంచి బిల్డర్, మరి రాలేకపోయారు. ఎక్కడ కమ్మ సంఘాలు కట్టినా గర్వంగా ఉంది. అలాగే కోగంటి సుధీర్ గారు కార్డియాలజిస్టుగా సిటిజన్ హాస్పిటల్లో ఇప్పుడే వారు మాట్లాడారు, చాలా మంచి విషయాలు చెప్పారు. సిపిఆర్ గురించి చెప్పారు. నిన్నే మా గ్రామం నుంచి త్రిపురనేని ప్రసాద్ గారు హాస్పిటల్లో చేరారు. డాక్టర్లు అంతా కూడా ప్రాణం పోయిందని చెప్పారు. మళ్ళీ సిపిఆర్తో మళ్ళీ కోలుకొని ఇవాళ బ్రహ్మాండంగా ఉన్నారు. సిపిఆర్ మూలాన ఎంత ఉపయోగం అనేది కూడా కార్డియాలజిస్ట్గా బ్రహ్మాండంగా చెప్పారు. ఇది ప్రతి కుటుంబంలో కూడా అవసరం. ఏ ఎమర్జెన్సీ వచ్చినా అది అవసరం అనే విషయాన్ని చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అలాగే సుంకవల్లి రామకృష్ణ గారు జనరల్ ఫిజిషియన్, నేనున్న మిత్రుడిగా, శ్రేయోభిలాషిగా, కుటుంబ సభ్యుడిగా నా వాళ్ళు ఎవరు వచ్చినా ప్రత్యేక కేర్ తీసుకొని నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ముందున్నటువంటి మిత్రులు డాక్టర్ గారు. అలాగే ఇక చెప్పాలంటే మన మిత్రుడు శ్రీ అవార్డు పొందడం కాదు, ఇవాళ ఎక్కడ ఏ క్రిటికల్ సమస్య వచ్చినా కన్నం నాయుడు గారిని పిలిచి తీరాల్సిందే. వారి సలహాలు సూచనల ప్రకారం రాష్ట్ర భవిష్యత్తు, వ్యవసాయ రంగం చక్కటి సలహాలు సూచనలు, ప్రాజెక్టుల మీద ఎంతో అనుభవం కలిగిన మన కుటుంబ సభ్యుడు, మిత్రుడు, శ్రేయోభిలాషి. మనకు ఒక మన సంఘాలు మన కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. మేము కూడా కూకట్పల్లి సంఘం పెట్టాం, చాలా మంది సహాయ సహకారాలు తీసుకున్నాం. నూట ఎనిమిది విద్యార్థుల కోసం కట్టాం, యాభై రూములు పెద్దల కోసం కట్టాం. ఇరవై రెండు సంవత్సరాలుగా ఫుల్ ఆక్యుపేషన్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నాయి. అన్ని ప్రాంతాల్లో ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి భాగ్యనగర్ కమ్మ సంఘాలు పెట్టుకున్నాం.
నడుస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలిపాం. కొంతమంది స్వార్థ పరులు విడదీయాలని చూసినా కూడా మాకు ఒక టార్గెట్ ఉంది. ఎవరికి ఇవ్వనటువంటి అవకాశం మీ అందరి చలవతో, మీ అందరి ఆశీర్వాదంతో నాకు మూడు సార్లు కాన్స్టిట్యున్సీలో శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చారు. నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి. నేను రాజకీయంగా శాసనసభ్యుడు అవ్వలే, తమ కుటుంబాల ద్వారా నన్ను ప్రోత్సహించి శాసనసభ్యుడు చేశాను. మీ కుటుంబాల ప్రతినిధిని మాత్రమే అని నేను ఎక్కడైనా ఆనాటి నుంచి చెప్తున్నా, ఈనాటి కూడా చెప్తా, రేపు కూడా చెప్తా. నాకు ఎక్కడ కూడా భయం లేదు, ఎవరు ఏమనుకున్నా కూడా భయం లేదు. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరా, పాత మిత్రుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర శిష్యరికం చేశాం. ఆ చొరవతో ఒకటే అడిగా, గతంలో మాకు ఒక ఐదు ఎకరాలు స్థలం కేటాయించని కూడా కేసులు వేసినాయి, ఇదొక్కటి క్లియర్ చేసి పెట్టండి అని అడిగారు రేవంత్ రెడ్డి గారు. మిత్రమా, నేనున్నా అన్నిటికీ అతీతంగా నీ వెంట దాన్ని క్లియర్ చేసి బాధ్యతగా నేను కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పండి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అది ఐదు ఎకరాలు వంద సంవత్సరాలకి హైదరాబాద్ నగరంలో, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో రెండు రాష్ట్రాలకి మన కుటుంబ సభ్యులకు ఉపయోగపడే విధంగా, ఎక్కడా లేని విధంగా ఎన్ని వందల కోట్లైనా కూడా దాన్ని సాధించి కట్టి మన కుటుంబ సభ్యులకి హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత కూడా మనం అంతా కలిసి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కీలక పాత్ర నేను పోషిస్తా, నా వంతు సహాయం చేస్తూ కీలక పాత్ర పోషిస్తా. స్వార్థం వద్దు, స్వార్థ రాజకీయాలు మానుకోండి, కుళ్ళు రాజకీయాలు మానుకోండి. వ్యతిరేక భావన మంచిది కాదు. వ్యతిరేక భావన అనేది ఎక్కడా కూడా ఉపయోగపడదు. ఫ్రెండ్షిప్, కుటుంబం మన కుటుంబ సభ్యులకే ఉపయోగపడుతుంది అనే భావనతో మాత్రమే ముందుకు వెళదాం. మనం ఎవరు కూడా శాశ్వతం కాదు. యాక్టివ్గా పనిచేసే వాళ్ళంతా కూడా ముందుకు వస్తూ ఉంటారు, వాళ్ళు పనిచేస్తూ ఉంటారు తప్పించి స్వార్థాలతో ఆర్గనైజేషన్ రన్ చేసినప్పుడే ఆర్గనైజేషన్ నాశనం అయిపోతుంది తప్పించి రెండోది కాదు. అది లేకుండా చేసి మనమంతా కూడా బాధ్యత తీసుకొని మన కుటుంబానికి అప్పచెప్పే బాధ్యత నాది అని చెప్పి అందరూ కూడా తీసుకుంటే దానికి.
Thank you.
So much, sir.
ఖచ్చితంగా నడిపించే కార్యక్రమం చేస్తానని కూడా చెప్పి తెలియజేస్తా ఉంటా.
Thank
సంఘ మిత్రులు ఉన్నారు, రాష్ట్ర క్రమ సంఘ మిత్రులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, వైద్య రంగంలో నిపుణులు ఉన్నారు, వ్యాపార రంగంలో నిపుణులు ఉన్నారు. మన టార్గెట్ ఏంటి? మనని మనం సరి చేసుకుంటూ మన వాళ్ళని ఆదుకుంటాం.